హలో
హలో
చంద్రప్ప,
చిన్నప్ప,
చెప్పు.
నేను సుజాతని మాట్లాడుతున్నా.
నేను సుజాత మాట్లాడుతున్నా.
చెప్పమ్మా.
ఎక్కడున్నావు బావా?
ఎక్కడున్నావు బావా?
ఇక్కడ నేను పట్నం ఉండా.
ఎప్పుడు వస్తావు బావా ఊరికి?
ఎప్పుడు వస్తున్నావు బావా?
ఏమి చెప్పు.
ఊరికి ఎప్పుడు వస్తావు బావా?
ఊరికి ఎప్పుడు వస్తున్నావు బావా?
ఇప్పుడు రాను. ఏం ఏం సంగతి?
నేను చూడాలనుంది బావా.
నేను చూడాలని.
నీ ఎవరు?
సుజాతన్ బావా.
సుజాత బావా.
సుజాత అంటే ఎవరు సుజాతవు?
అవంగపురం బావా.
అవంగపురం బావా.
ఆంగపురం ఎవరు బిడ్డ?
పుల్లప్ప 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 బిడ్డని
పుల్లప్ప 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 బిడ్డను
పుల్లాపూర్.
బావా.
పుల్లాపూర్ పుల్లాపూర్ బిడ్డ అయితే కృష్ణంపల్లి కదా.
బావా.
కాదు కాదు బావా,
కాదు కాదు బావా,
మన ఆవంగపురం కదా.
నేను ఏదో ఒక పురం కానీ బావా నేను చూడాలని ఉంది బావా.
నేను ఒక బావా, నేను చూడాలని బావా.
నన్నేం చూస్తావు నువ్వు?
పెళ్ళయిందా బావా నీకు?
పెళ్ళయిందా బావా నీకు?
అవి లేదు
పెళ్ళి కాలేదా బావా?
పెళ్ళి కాలేదా బావా?
లేదు.
అందుకే చూడాలని ఉంది బావా.
అందుకే చూడాలని బావా.
సరే సరే.
ఎక్కడ ఉంటున్నావు బావా ఇప్పుడు పట్నంలో?
ఇక్కడ ఉంటున్నా బావా ఇప్పుడు పట్నంలో.
ఇక చాలా డౌన్.
ఒకసారి కలుద్దాం బావా రేపు.
ఒకసారి కలుద్దాం బావా రేపు.
ఏంటి బావా నాకు కలిసేది నువ్వు?
పెళ్ళి చేసుకుందాం ఇద్దరము,
పెళ్ళి చేసుకున్నా ఇద్దరము,
అలా అలా
పెళ్ళి చేసుకుందాం
పెళ్ళి చేసుకున్నా.
యా చేసుకునొద్దు, నువ్వు రావద్దు.
ప్లీజ్ బావా.
ప్లీజ్ బావా,
లేదు బావా.
నేను వస్తున్నా బావా, ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నా.
నేను వస్తున్నా బావా, ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నా.
దా ఇంటికి రా.
నన్ను మోసం చేసినావు, ఇప్పుడేమో పెళ్ళొద్దు అంటున్నావు బావ.
నేను మోసం చేసినా ఇప్పుడేమో
నాకు
రా.
పెళ్లి చేసుకుని అంటావు ఎందుకురా?
తిండి వద్దు, నీ వద్దు, నీవు అక్కడ
మోసం చేసి ఇప్పుడు పెళ్ళొద్దంటే నేను ఎక్కడికి పోవాలి బావా?
ఏవో ఏవో నేను మోసం చేసిన వాళ్ళు.
మోసం చేసి నన్ను ఇప్పుడు ఇట్లా చేస్తున్నావు.
ఎవరు మోసం చేస్తున్నారు?
నీకు పెళ్ళయిందా లేదా చెప్పు బావా.
నాకు పెళ్ళి అయింది, నాకు పిల్లలు అన్నారు.
మరి ఇప్పుడేమో పెళ్లి కాలేదన్నావు, నీ పెళ్ళానికి మాట్లాడతా,
నా పెళ్ళానికి అక్కడ ఎవరు నాకు
నీ పెళ్ళానికి నేను మాట్లాడతా.
నా పెళ్ళానికి వద్దు, నువ్వు అక్కడ కట్టి
ఒకసారి ఈ బావ మాట్లాడాలి, నేను చూడకుండా ఉండలేను.
ఉండవా బంద్ కట్టి.
మోసం చేసావు మోసోడా, ముసలోడా,
ఎవరు ఎవరు మోసముడు?
ముసలోడా, నన్ను మోసం చేసినావు కదరా
దొంగ గుజరాత్ ఎవరు?
ముసలాయరా,
ఏవో ఎవరు ఎవరు మోసం చేసి నువ్వు ఎక్కడ నువ్వు?
ముసలి ముఖంలో.
నువ్వు గుద్దరా నడు.
ఎందుకు బావా ఫోన్ కట్ చేస్తున్నావు?
ఏ ఎవరివి నువ్వు? నాకు ఏం సంబంధం నువ్వు?
నీ ముసలి ముచ్చు నా ముచ్చు పెట్ట.
లంగా గుద్ద నాకేం ఫోన్ చేసింది నువ్వు? ఎవరివి నువ్వు?
ముచ్చోడా, ఫోన్ కట్ చేసినావు అనుకో బాగుండదు బావా.
ఫోన్ కట్టే. ఫోన్ గుద్దని గుద్దర బంద్ చెయ్యి. ఏమో ఎవరి బావ బావ అంటారు నీకు ముందుగా మా అక్క బిడవా, చెల్లెలు బిడవా?
ఫోన్ కట్ చేయకు బావా, నీకు దండం పెడతా.
ఏంటి అక్క నన్ను దింగనీకేనా?
ప్లీజ్ బావా, అలా మాట్లాడకు గలీజ్గా.
అమ్మ లంగా గుద్ద ఎవరు ఫోన్ చేయి నాకు ఎవరు నీకు ఫోన్ చేయనీకి నువ్వు?
బావా, నీ కో నీ కోతి ముఖంలో నా చెప్పు పెట్ట ఎందుకురా?
ఏ లంగా ఎవరివి నువ్వు? ఎవరివి నువ్వు?
నన్ను ఎందుకురా ఇట్లా సాపిస్తున్నావు?
ఏ ఏ ఇంకా నన్ను నాకు ఏం ఫోన్ చేసిన ఎవరు మా బంద్ చేయి లంగా.
వాడకావు. నువ్వు ఏడుంటావు చెప్పు, నేను వస్తున్నా ఇప్పుడు. నేను చూడాలని ఉంది.
నా బుల్లి చూడు. అమ్మ దుర్గ కుదరా దాడు నీకు నెంబర్ ఇచ్చినోడు ఎవడే?
నీ కోతి ముఖంలో ముద్దు ఇవ్వాలని ఉంది బావా. నీ కోతి ముఖం బాగుంది బావా.
దుర్గ పుక్కుల.
హలో,
హలో
సంజమ్మని మాట్లాడుతున్నానే.
రా సంజమ్మ.
నేను కమలాపురం సంజమ్మ.
ఏ ఇక్కడ రాదమ్మా, రాంగ్ రాంగ్ నంబర్ వచ్చింది.
అక్క నువ్వు అట్లా అనకే.
రా
చిన్నప్ప నా బావ,
రా
చిన్నప్ప నా బావ.
రా చిన్నప్ప.
ఆ కోతి మొక్కపోడు నాకు బావ అవుతాడు.
ఏ పెట్టే ఫోన్.
ప్లీజే అక్క, ఓ అక్క, ఓ అక్క, నా కాపురం.
ఏ, ఫోన్ పెట్టే. ఫోను
అక్క నేను సంధ్యమ్మని మాట్లాడుతున్నాను.
యా సంజమ్మ, ఏం ఎక్కడ ఫోన్ చేస్తున్నావు?
చెన్నాపురం సంధ్యమ్మని మాట్లాడుతున్నానే అక్క.
అదనే ఇక్కడెక్కడ వచ్చింది నీది ఫోను?
అక్క
ఏంటి తొక్క ఏంటి ఎక్కడ?
చెన్నప్ప చెన్నప్పకి ఇవ్వవా అక్క?
ఎవరు?
చిన్నప్ప నా కోతి ముఖం బావా,
ఆ చిన్నప్ప
కోతి ముఖం బావ చిన్నప్ప.
కోతి ముఖం బావ, పీతి ముఖం బావ లేడు ఇక్కడ.
ఇయ్యవే అక్క నా బావకి.
ఎక్కడ నువ్వు? ఇక్కడ
వాడు నన్ను మో వాడు నన్ను మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడే.
ఎక్కడ వచ్చింది ఇక్కడ? ఏ
హలో,
మూలమ్మకి ఇయ్యనా అక్కకి?
ఎవరు?
మీ అక్కనా?
మూలమ్మ, మా అక్క మూలమ్మ.
మోసం చేసి దెంగిపోయినా.
మొగులమ్మనట మా అక్కకి అంటాను నీ అక్క.
హలో,
హలో అక్క,
ఎవరు అక్క?
నా బావ చిన్నప్ప.
చూడు ఇక్కడ. హలో
హలో
హలో, ఎవరు కావాలి మీకు?
చెన్నప్ప చంద్రప్ప చంద్రప్ప.
ఆ? చంద్రప్పనాడ వాళ్ళ చంద్రప్పనాడ.
నువ్వెవతివే?
హలో.
హలో
ఆ?
అక్క,
ఎవరు అక్క అక్క అంటావు? ఏంది చెప్పు నీ కథ.
బావని చూడాలని ఉంది బా అక్క.
ఎవరు బావని?
చంద్రప్పని
ఆ?
చంద్రప్పని చూడాలని ఉంది అక్క.
రాచంద్రప్ప.
చెన్నాపురం చంద్రక్క.
ఆ?
చెన్నాపురం చంద్రప్ప.
యా, చన్న చన్న యా ఊరు? చ- హలో.
అవంగపురం చంద్రప్ప.
ఆ.
చూడాలని ఉంది అన్న బావ.
నీది ఎక్కడా?
నాది లంగాపురం.
లంగపురమా?
నేను ఇప్పుడు
ఆ?
ఎక్కడ ఉంటారా అక్క మీరు? నేను వచ్చి చూస్తా బావని.
మేము జీడిమెట్లకు ఉంటాం.
నాది జీడిమెట్లనే.
ఆ, అక్కడనే చూడు.
రావాలా ఇంటికి?
పెద్దమ్మ గుడి ఉందే?
పెద్దమ్మ గుడి లేదు.
పెద్దమ్మ గుడి.
లేదు లేదు,
పెద్దమ్మ గుడి దగ్గర ఉంటాం చూడు.
పెద్దమ్మ గుడి లేదు
అక్కడ అక్కడ.
అక్క.
ఏంది చెల్లె?
బావని మంచిగా చూసుకో అక్క,
ఆ, సరే మంచిగా చూసుకుంటా.
ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
ఆ,
ఏమనుకుంటున్నావు?
ఆ,
వచ్చిందనుకో జుట్టు వేసి కొడతా.
ఆ, ఆ.
ఆ అంటున్నావు, ఆ అంటున్నావు.
ఎవరిని?
ఓకే.
ఆ? ఉమ్.
హలో
హలో.
చంద్రప్పకి ఇవి.
చంద్రప్ప లేడు, ఫోన్ నాది.
ఏయ్ అక్క, అట్లా చేయకు, మాకు అన్యాయం చేయకు,
ఉమ్? ఉమ్. ఏందే దుడుకదాన?
మాకు అన్యాయం చేయకు నువ్వు.
ఏందే ఏంది రంజక తల బలపడతావు?
ఏయ్.